అందరికీ నమస్కారం అండి. Lakshmi Gaari Muchatlu స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈరోజు స్కందగిరి టెంపుల్ని మీ ముందుకైతే తీసుకొస్తున్నానండి. అదే సికింద్రాబాద్లో ఉన్న పద్మారావు నగర్లోని స్కందగిరి టెంపుల్. నేనైతే ఐదు వారాలు వెళ్ళాను. ఎందుకు వెళ్ళాను ఏంటి అంతా కూడా ఈ వీడియోలో మీకు వివరిస్తాను. అంతేకాకుండా స్కందగిరి టెంపుల్ గురించి కూడా, ఆ టెంపుల్ యొక్క చరిత్ర అదంతా కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. వీడియో కనుక వీడియో మొత్తం పూర్తిగా చూడండి, మీకు అన్ని వివరాలు కూడా స్కందగిరి గురించి తెలుస్తాయి. స్కందగిరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం సికింద్రాబాద్లోని పద్మారావు నగర్ అనే కాలనీలో ఉన్నది. కాలనీల మధ్యలో ఉంది ఈ ఆలయము. అయితే మనకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. బస్సెస్ కూడా వెళ్తుంటాయి గుడి వరకు కూడా, లేదంటే మనం ఆటోలో కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ మెయిన్ టెంపుల్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అయితే ప్రసిద్ధి. పక్కనే ఆంజనేయ స్వామి కూడా ఉంటారు. పెద్ద ఆంజనేయ స్వామి నిలబడి ఉంటారు మనకి. ఆంజనేయ స్వామి ఏడెనిమిది అడుగుల మూర్తి, చాలా బాగుంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో దుర్గామాత కూడా ప్రసిద్ధి. మంగళవారం రోజు ఉదయం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, మధ్యాహ్నము దుర్గామాతకు ఇక్కడ పూజలు అయితే వైభవంగా జరుగుతాయి. ఈ ఆలయంలో రాహుకాల దీపాలు ప్రసిద్ధి. మంగళవారం రోజు మూడు గంటల నుంచి నాలుగున్నర వరకు రాహుకాలం అయితే ఉంటుంది కదా. ఇక్కడ రాహుకాల దీపాలు వెలిగించడానికి జనాలు అయితే ఎక్కువగా వస్తారు. ఇదే లైన్ అండి, రాహుకాల దీపాన్ని దీపాలు వెలిగించడానికి వచ్చిన జనాల లైన్ అన్నమాట. ఒంటి గంట నుంచే స్టార్ట్ అవుతుంది లైన్ అయితే. మూడు గంటలకు కరెక్ట్ లోపలికి పంపిస్తారు. మనం బయట నిమ్మకాయలు కట్ చేసుకొని లోపలికి వెళ్ళాలి. రాహుకాల దీపాలు అంటే నిమ్మకాయల్లో దీపాలు వెలిగించడము మన ఇష్టము. తొమ్మిది దీపాలు లేదా ఐదు దీపాలు, రెండు దీపాలు, ఇష్టం ఎన్ని ఎంతమందికి ఎన్ని అనుకుంటే అన్ని దీపాలు అయితే వెలిగిస్తారు. అయితే ఇక్కడ ఏంటంటే లోపలంతా అశుభ్రం చేస్తారని చెప్పేసి బయటనే నిమ్మకాయలు కట్ చేసుకొని నిమ్మకాయల రసాలు బయటే అక్కడ టబ్బులు పెడతారు. టబ్బులలో పిండేసుకొని ఓన్లీ నిమ్మకాయ డొప్పలు మాత్రం మనం లోపల తీసుకొని వెళ్ళాలి. ఈ పద్ధతి అయితే బాగుందండి. లేకపోతే జనాలు లోపలంతా గలీజ్ చేస్తారు కదా. అట్లా కాకుండా బయటనే నిమ్మకాయలు కట్ చేసుకొని నిమ్మకాయలు రసం పిండేసి డొప్పలు తీసుకొని లోపలికి వెళ్ళాలి. అంతేకాకుండా ఇక్కడ ప్లాస్టిక్ కూడా లోపలికి అలౌ చేయరు. ప్లాస్టిక్ కవర్ ఒక్కటి కూడా లోపల తీసుకుపోవద్దు. ఆలయం అయితే చాలా నీట్గా చాలా పద్ధతిగా బాగుంది. ఇదంతా కూడా లైన్ అన్నమాట. ఒంటి గంట నుంచే లైన్ కడతారు.
పన్నెండున్నరకు ఒంటి గంట గుడి క్లోజ్ అయిపోతుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అయితే. ఆ తర్వాత ఒంటి గంట నుంచి దుర్గామాతకు రాహుకాల దీపాలు వెలిగించడానికి లైన్ అయితే కడతారు. కరెక్ట్ రెండున్నరకు ఓపెన్ చేస్తారు. రెండు రెండున్నరకు ఓపెన్ చేసి అందరినీ జనాలను కొంత కొంతమందిని లోపలికి పంపిస్తారు. స్కందగిరి ఆలయం చరిత్రలోకి పోతే పంతొమ్మిది వందల అరవై సంవత్సరం మధ్య భాగంలో భక్తుల కృషితోటి ఈ ఆలయం అనేది నిర్మించబడిందంట. ఈ ఆలయములోని అర్చకులంతా కూడా తమిళనాడు అర్చకులే ఉంటారు. పూజా విధానం కూడా తమిళనాడు పూజ పద్ధతిలోనే చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా అర్చన చేయించుకోవచ్చు. ఇక్కడ రాహుకాల దీపాలు పెట్టిన తర్వాత అర్చన చేయించుకుంటే పంతులు గారు పూజలు అయితే చాలా బాగా చేస్తారు. ప్రతి ఒక్కరి గోత్రనామాలు చదివి వాళ్ళు తీసుకొచ్చిన కొబ్బరికాయ లోపలనే అమ్మవారి ఎదురుగానే కొబ్బరికాయ కొట్టి అర్చన చేసి మనకు ప్రసాదాన్ని అయితే అందిస్తారు. ఇక్కడ పూజ అయితే చాలా బాగా జరుగుతుంది. అమ్మవారికి నిమ్మకాయలో దీపాలంటే ప్రీతి అండి. అందుకే రాహుకాల దీపాలు అనేది వెలిగించుకోవాలి. ప్రతి మంగళవారం కూడా మూడు నుంచి నాలుగున్నర వరకు రాహుకాలం ఉంటుంది. లేదా శుక్రవారం రోజు ఉదయం పది నుంచి పదకొండున్నర వరకు రాహుకాలం అయితే ఉంటుంది. ఆ టైంలో అమ్మవారికి నిమ్మకాయ డొప్పల్లో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఇక్కడ పద్ధతి ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ట్రేలు ఇస్తారు. రాహుకాల దీపం పెట్టుకునే వాళ్ళు టికెట్ తీసుకోవాలి. టికెట్ కేవలం ఇరవై రూపాయలు. ఆ టికెట్ కనుక చూపిస్తే స్టీల్ ట్రేలు ఇస్తారనమాట. అంటే కింద మొత్తం బొట్టు, పసుపు, కుంకుమ వేసి అంతా గలీజ్ చేస్తారని చెప్పేసి స్టీల్ ట్రేలు ఇస్తారు. ఆ ట్రేలోనే మనము నీళ్లు జల్లి పసుపు రాసేసి ముగ్గు పెట్టుకొని ఆ ముగ్గు పైన ఒక ఇస్తరాకు వేసి ఆ ఇస్తరాకులోనే మళ్ళీ పసుపు రాసి పద్మం ముగ్గు అయితే వేసుకోవాలి. పద్మం ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు తోటి బొట్లు పెట్టి ఆ ఇస్తరాకులో మనమైతే దీపాలు వెలిగించవచ్చు. మన ఇష్టము తొమ్మిది, ఐదు, రెండు, ఇరవై ఒకటి, పదహారు మన ఇష్టానుసారంగా దీపాలు అయితే వెలిగించవచ్చు. ఇస్తరాకు లేని వాళ్ళు అరటాకులో కూడా వెలిగిస్తారు, అది మన ఇష్టం అన్నమాట. నేనైతే పేపర్ ప్లేట్లోనే తీసుకెళ్ళి అందులోనే చాలామంది అట్లాగే వెలిగించారు, మేము కూడా అదే విధంగా వెలిగించాము. ఇస్తరాకులో ముగ్గు పెట్టి కుంకుమ పసుపుతోటి అలంకరణ చేసిన తర్వాత నిమ్మకాయల్ని మనం కిందనే కట్ చేసుకున్నాం కదా గుడి బయట, ఆ డొప్పల్ని పైకి తెచ్చుకున్నాం కదా, వాటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వాటిలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మనం ఆ ప్లేట్లో పెట్టుకోవాలి. పువ్వొత్తులు వేసుకోవాలి.
మన ఇష్టం తొమ్మిది దీపాలు కానీ పెట్టుకోవచ్చు, రెండు పెట్టుకోవచ్చు, ఐదు పెట్టుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. ఆ దీపాలను అనేది రెడీ చేసుకున్న తర్వాత పసుపు గణపతిని చేసుకోవాలి. రెండు తమలపాకులు తీసుకొని అందులో పసుపు వేసి గణపతిని చేసుకొని గణపతికి బొట్టు పెట్టి ఆ ప్లేట్లో మధ్యలో పెట్టాలి. ఆ తర్వాత మరో రెండు తమలపాకులు తీసుకొని పసుపుతోటి గౌరమ్మని తయారు చేసుకోవాలి. గౌరమ్మకు కూడా బొట్లు పెట్టి వినాయకుడి పక్కకే పసుపు గౌరమ్మని కూడా పెట్టుకోవాలి. ఆ తర్వాత మనము నిమ్మకాయలు కట్ చేసిన దాంట్లో ఒక్క పచ్చ మిగులుతుంది కదండి. ఇప్పుడు ఐదు దీపాలు పెట్టాలనుకుంటే మనం మూడు నిమ్మకాయలు తీసుకెళ్తాము, రెండు రెండు నాలుగు ఒక ఐదు దీపాలు పెడతాము. ఒక పచ్చ మిగులుతుంది కదా, దాంట్లో పసుపు సగము, పసుపు కుంకుమ సగము ఆ నిమ్మకాయ పైన వేసి గౌరమ్మని దగ్గర పెట్టుకోవాలి. ఈ విధంగా నేను చూపిస్తున్నట్లు పెట్టుకోండి. ఆ తర్వాత దీపాలకు పువ్వులతోటి అలంకరణ చేయండి. ఎర్ర పువ్వులే యూజ్ చేసుకోవాలి. మనం అమ్మ దుర్గాదేవికి ఎర్ర పువ్వులు, ఎర్రటి అక్షంతలతోటి పూజ చేస్తాము, కుంకుమతోటి పూజ చేస్తాము. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎర్ర పూలు ఉపయోగించాలి. ఈ విధంగా దీపాలకైతే ఎర్ర పూలతోటి అలంకరణ చేసుకున్నా. మొత్తం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం దీపాలను అయితే వెలిగించుకోవాలి. దీపాలు వెలిగించిన తర్వాత ముందుగా గణపతికి అష్టోత్తరం చదువుకొని అక్షంతలతోటి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత దుర్గామాతకి కుంకుమతోటి దుర్గా అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమార్చన చేసుకోవచ్చు. అంతేకాకుండా టైం ఉంటే లలిత సహస్రనామం, ఖడ్గమాల పారాయణం కూడా చేసుకోవచ్చు అండి. దీపాల వెలుగులో అమ్మవారి స్తోత్రాలన్నీ కూడా చదువుకుంటూ కొద్దిసేపు ప్రశాంతంగా అయితే కూర్చోవచ్చు. ఆ తర్వాత వినాయకుడికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్క పెట్టండి. అమ్మవారికి కూడా నైవేద్యం పెట్టి ఏదో పండో ఫలమో పెట్టి తాంబూలం ఇచ్చి నీరాజనం చెప్పాలి. మనకి ఇష్టం ఉన్న పాటలు పాడుకోవచ్చు. మనం ఎంతసేపు ఉన్నా కూడా గుళ్ళో ఎంతసేపు పూజ చేసుకున్నా ఎవరైతే లేవుమని చెప్పారండి. కానీ మనము దీపాలు వెలిగించి పక్కకు లేసినామంటే చాలు ఆ దీపాలు అనేది తీసేస్తారు. అంటే వేరే వాళ్ళు వచ్చి కూర్చోవడం కోసం అన్నమాట. నువ్వు ఎంతసేపు కూర్చొని పూజ చేసుకున్నా మిమ్మల్ని అయితే లేవమని అయితే చెప్పరు. సాధ్యమైనంత వరకు దీపాలలో నూనె తక్కువగా పోసి దీపాలు వెలిగేంత వరకు కూడా కూర్చుంటే మంచిగా ఉంటుంది. ఆ తర్వాత దీపాలు కొండెక్కిన తర్వాత మనము లేచిపోవచ్చు. ఈ విధంగా రాహుకాల దీపాల పూజ అనేది చేసుకుంటారు.
అయితే రాహుకాల దీపాలు వెలిగించడానికి మనము తీసుకెళ్లాల్సిన సామాన్లన్నీ చెప్తాను, ఒకసారి వినండి. మన వెంట తప్పనిసరిగా నిమ్మకాయలు తీసుకెళ్ళాలి. అంటే మీరు ఐదు దీపాలు పెట్టాలనుకుంటే మూడు నిమ్మకాయలు, తొమ్మిది దీపాలు పెట్టాలనుకుంటే ఐదు నిమ్మకాయలు అలా తీసుకెళ్ళండి. ఒక్క నిమ్మకాయలో రెండు దీపాలు వస్తాయి మనకి. కాబట్టి మన ఇష్టము, ఎన్ని దీప ఎన్ని నిమ్మకాయలైనా తీసుకెళ్ళొచ్చు. కంపల్సరీ ఒక పేపర్ ప్లేట్ కానీ అరిటాకు కానీ తీసుకెళ్ళండి. అంతేకాకుండా పువ్వులు, పండ్లు, తమలపాకులు తమలపాకులు మొత్తం ఆరు తమలపాకులు పడతాయండి. మన ఇష్టం, ఎవరికైనా పసుపు బొట్టు ఇవ్వాలనుకుంటే ఎక్కువ తీసుకెళ్ళొచ్చు. రెండు తమలపాకులు పసుపు గణపతి, రెండు తమలపాకులు అమ్మవారిని గౌరవం చేసుకోవాలి, రెండు తమలపాకులు అమ్మవారికి పసుపు బొట్టు ఇవ్వడానికి. అంతేకాకుండా కుంకుమ, పసుపు, అగరబత్తీలు, ఆర్తి కర్పూరము, బెల్లము, అక్షంతలు, అమ్మవారికి వక్క, తాంబూలంగా పండ్లు, ఇంకా కొబ్బరికాయ అంటే అక్కడ గుళ్ళో అమ్మవారికి కొట్టడానికి తీసుకెళ్తాము. ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా మర్చిపోకుండా తీసుకెళ్ళండి. అంతేకాకుండా ఆరతి ఇవ్వడానికి హారతి, ఏకారతి, గంట, అదేవిధంగా కొన్ని నీళ్ళు బాటిల్లో పోసుకొని తీసుకెళ్ళాలి. ఈ విధంగా అన్నీ తీసుకొని వెళ్తే మనకి ఏ టెన్షన్ లేకుండా పూజ అనేది ప్రశాంతంగా చేసుకోవచ్చు. రాహుకాల దీపం మొత్తం అయిపోయింది కదండి. ఇంకా అమ్మవారి దర్శనం కూడా నాతో పాటు మీకు కూడా చేయించాను. అంటే ఎక్కువ వీడియో తీయలేకపోయాను, రష్ ఎక్కువ ఉండడం చేత. అమ్మవారి దర్శనం అయితే మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. అమ్మవారి కళ అలంకరణ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇదంతా కూడా అమ్మవారి ప్రాంగణం అన్నమాట. అమ్మవారి ఆలయం మధ్యలో ఉంటుంది. చుట్టుముట్టు మొత్తం కూడా దీపాలు వెలిగిస్తూనే ఉంటారు. మంగళవారం రోజు మూడు నుంచి నాలుగున్నర వరకు అయితే ఫుల్ జనాలు ఉంటారు అక్కడ. ఒక్క ట్రిప్పుకు ఒక రెండు మూడు వందల మంది వెలిగిస్తుంటారు. వెలిగించిన వాళ్ళు లేవ లేస్తే ఆ ప్లేస్లో వేరే వాళ్ళు కూడా వెలిగించుకోవచ్చు. అలా మూడు నుంచి నాలుగున్నర వరకు దీపాల వెలుగులో అమ్మవారికి అయితే పూజలు జరుగుతూనే ఉంటాయి. ఈ ఆలయం నిర్మాణం మొత్తం కూడా ద్రవిడ శిల్పకళా శైలిలో నిర్మాణం జరిపించారు. అంతేకాకుండా ఆలయం యొక్క గోపురము, గర్భగుడి యొక్క మండపాలు అటువంటి అన్నీ కూడా సొగసైన శిల్పాలతోటి చాలా అందంగా అలంకరించబడి ఉన్నాయి. ఈ ఆలయంలో మెయిన్ టెంపుల్ కార్తికేయ స్వామి, వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గణపతి, శివుడు, దుర్గమ్మ, నవగ్రహాలు, అంతేకాకుండా శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి కూడా ఇక్కడ ఆలయాలు, చుట్టుముట్టు ఆలయాలు అన్నీ కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఆదిశంకరాచార్యుని విగ్రహము కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఈ ఆలయం టైమింగ్స్ ఉదయం ఆరు గంటల నుంచి ఒంటి గంట వరకు ఓపెన్ ఉంటాయి. తర్వాత ఒంటి గంట క్లోజ్ అయితే మంగళవారం రోజు మాత్రము దుర్గాదేవి ఆలయము మూడు గంటలకు తెరిస్తే మిగతా ఆలయాలన్నీ కూడా నాలుగున్నరకు తెరుస్తారు. నాలుగున్నర నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఓపెనే ఉంటాయి.
ఇక్కడ ప్రధాన పండుగలు సుబ్రహ్మణ్య షష్ఠి, కార్తీక దీపోత్సవము. వేలాది కొద్దీ దీపాలతోటి ఇక్కడ కార్తీక దీపోత్సవం అనేది చాలా ఘనంగా జరుపుతారు. అంతేకాకుండా స్కంద పంచమి, ప్రతి నెలలో వచ్చే కృత్తికా నక్షత్రంలో విశేష పూజలు, అంతేకాకుండా నవరాత్రుల్లో దేవి దుర్గా నవరాత్రులు కూడా చాలా ఘనంగా జరుగుతుంది. ఈ ఆలయంలో ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, దుర్గాదేవికి హోమాలు అనేది జరుగుతూ ఉంటాయి. భక్తులు ఎవరైనా పాల్గొనాలనుకుంటే ముందుగా వచ్చి ఆలయ కమిటీని సంప్రదించాలి. అంతేకాకుండా కృత్తికా నక్షత్రం రోజు భక్తులు ఎవరైనా కోరికల మేరకు ఇక్కడ ముడుపు కడతారు. ఆలయ ప్రాంగణంలోని అందరు దేవీ దేవతలను దర్శనం చేసుకొని కిందికి వచ్చిన తర్వాత తీర్థ ప్రసాదం తీసుకొని బయటికి వచ్చిన తర్వాత ఎడమ వైపుకు శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆలయం కనిపిస్తుంది. తప్పకుండా దర్శనం చేసుకోండి. ఆరు ఏడు అడుగుల. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కొత్త వారికి ఎవరికైనా షేర్ చేయండి. కొత్త వారు కనుక ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. ఇంకో నెక్స్ట్ వీడియో మంచి వీడియోతోటి మీ ముందు ఉంటాను. ఓకే, బాయ్ అండి.